హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ముఖ్యంగా మన విశాఖపట్నం ఉత్తరాంధ్ర ఎలక్షన్ తీరు ఒకసారి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అభిమానం. రాష్ట్ర చరిత్రలో ఇప్పుడు కని విని ఎరగని ఉత్తరాంధ్రలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. ఇది చాలామంది వైసీపీ నాయకులకి అసలు అది ఏం జరిగిందో కూడా అర్థం కావలేని పరిస్థితిలో ప్రజలు తీర్పిచ్చారు. నిజంగా అంటే ప్రజలు ఈ 5 సంవత్సరాల్లో మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నప్పుడు మీరు చెప్పిన మాట ఏమిటంటే, ఎప్పుడు ప్రజలకు అవకాశం వస్తుందా, మా కసి మేము ఎప్పుడు తీర్చుకోవాలనే ఎదురు చూపులతో ఉండి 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 ఆ కసిని అంతటినీ కూడా ఈరోజు ఎన్నికల్లో చూపించారనేది మనందరికీ అర్థమవుతుంది. అసలు ఎన్నికల విశ్లేషణ చేసుకుంటే వైఎస్ఆర్సీపీకి కానీ, వాళ్ళ నాయకులకి కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఇంకా ముఖ్యమంత్రి అదే అందాకల్లా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఉన్నట్టున్నాడు, ఆ ముఖ్యమంత్రికి కానీ అసలు దిమ్మ తిరిగిపోయి అసలు ఏంటి జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి అని చెప్పి నిన్న మీరు ప్రెస్ మీట్లో కూడా ఏదో దొంగ ఏడుపు చేసినట్టు ఏడు చెప్తున్నాడు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. మరొకసారి మీ అందరికీ, ముఖ్యంగా మీడియా సోదరులకి, మళ్ళీ ప్రజలకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు మీ అందరికీ తెలిసే ఉంటుంది ఓటు షేరు. ముఖ్యంగా టీడీపీ యొక్క ఓటు షేర్ ఈవేళ సుమారు 45.6% వచ్చింది. మరి అట్లాగే బీజేపీ 2.83, జనసేన 8.53, ఈ మూడు కలిపి సుమారు 56.99% ఓట్లతో ఈవేళ బంపర్ మెజార్టీ సీట్లు ఈవేళ మేము కైవసం చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా ప్రజలకి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ రోజు కూడా ప్రజలు ఎట్లాగా ఉన్నారు, పాత రోజుల్లో చెప్తారు రాజులు పరిపాలించేటప్పుడు ప్రజలు ఈ పరిపాలన గురించి ఏమనుకుంటున్నారనే ఉద్దేశంతో ఆ ఉద్దేశాన్ని రాజులు తెలుసుకోవాలని అనుకుని తన పరిపాలన ప్రజలు ఎలాగ ఆస్వాదిస్తున్నారో లేక తన పరిపాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి మారువేషాల్లో వెళ్ళి కనుక్కునే రోజుల్లో కూడా ఆ రాజు అటువంటి పరిస్థితుల్లో పరిస్థితిని కనుక్కొని సరిదిద్దుకునే
2019లో ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. నిజానికి 2014-19లో చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన చాలా బాగుంది. అస్తవ్యస్తం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను ఆయన పక్కాగా గాడిలో పెట్టారు అప్పటికే. కానీ ఒక్క ఛాన్స్ ఇస్తే ఇంతకంటే మెరుగుగా ఏమైనా పరిపాలిస్తారేమని చెప్పి ప్రజలు ఒక్క ఛాన్స్ ఇవ్వడం వల్ల ఈ 5 సంవత్సరాలు జరిగిన నష్టాన్ని ప్రజలు చాలా స్పష్టంగా గమనించారు. ఇప్పటికే ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగింది అందరికీ తెలిసిన విషయమే. యువతకి ఉద్యోగాలు లేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే నిరుద్యోగతలో ప్రథమ స్థానానికి వచ్చేసింది. రాష్ట్రానికి కొత్తగా పరిశ్రమలు రాలేదు సరికదా, ఉన్న పరిశ్రమలన్నీ రాష్ట్రం నుంచి వెనుతిరిగిపోయాయి. రైతుల కొరకు కనీసం సాగునీటిని ఇవ్వలేకపోయారు. పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు 73% పూర్తి చేస్తే దాన్ని పూర్తి చేయలేకపోయారు. కొత్తగా ఒక ప్రాజెక్ట్ కూడా కట్టలేకపోయారు. మహిళలకి, దళితులకి, గిరిజనులకి రక్షణ లేకుండా పోయింది. ఒక వాక్యంలో చెప్పాలంటే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తూనే ఉన్నారు. ప్రజలు చాలా స్పష్టంగా గ్రహించారు ఈ విషయాన్ని. గ్రహించి మే 13వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా కోర్టులో ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. ఈ తీర్పు ఎలాంటిదంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, మొత్తం యావత్ భారతదేశానికే ఇది ఒక రెఫరెన్స్ వంటి తీర్పు. ఇది రెఫరెన్స్ అని ఎందుకన్నానంటే, దీని ముందు ఎన్నికల్లో వైసీపీ ఆకాశానికి ఎదిగిపోయింది.